హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. పాప అయితే కేక్ చేయమని అడిగింది. నేను ఎగ్జామ్స్ బాగా రాస్తే మంచి రిజల్ట్ వస్తే కేక్ చేస్తా అని చెప్పాను. రిజల్ట్ ఎలా అయితే ఎలా వచ్చినా సరే పీటీఎం జరిగిన రోజైతే కేక్ చేసి పాపను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. అందుకోసమే ఈ కేక్ అయితే చేశాను. ఈ కేక్ అయితే నేను ఎగ్లెస్ చేశాను. అది కూడా ప్రీమిక్స్ యూస్ చేయకుండా ఇంట్లోనే స్క్రాచ్ యూస్ చేసి చేశాను. అలాగే మిల్క్ కూడా యూస్ చేయకుండా మిల్క్ ప్లేస్లో వాటర్ యూస్ చేసి చేశాను. ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే ఈ ఒక్క బేస్తో మనం వన్ కేజీ కేక్ అయినా చేయొచ్చు, దీన్ని వన్ అండ్ హాఫ్ కేక్ అయినా చేయొచ్చు. అది ఎలానో ఈ వీడియోలో అయితే మీకు తప్పకుండా షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ముందు ఇక్కడ ప్రీ హీట్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. నేను ప్రీ హీట్ అయితే సిమ్లో పెట్టేస్తాను. మన మొత్తం ప్రాసెస్ చేసేసరికి ప్రీ హీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఒక బౌల్ పెట్టుకొని స్టెయినర్ పెట్టుకొని ఫస్ట్ అయితే డ్రై ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడైతే టూ కప్స్ మైదా తీసుకుంటున్నాను. అలాగే one third cup milk powder అయితే తీసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ వచ్చేసరికి ఆప్షనల్ అనండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. అలాగే కోకో పౌడర్ తీసుకుంటున్నాను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్. నేనైతే డార్క్ కలర్ కోకో పౌడర్ తీసుకుంటున్నాను కాబట్టి నేను త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు లైట్ కలర్ అయితే ఫోర్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. నాకు ఇక్కడ టూ అండ్ హాఫ్ వేసుకున్నా సరిపోతుంది అనమాట, అంత డార్క్గా ఉంది కోకో పౌడర్ అయితే. అలాగే బేకింగ్ పౌడర్ వచ్చేసరికి టూ టీ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. మనం ఎన్ని కప్స్ అయితే మైదా తీసుకుంటామో అన్ని టీ స్పూన్స్ అయితే మనం బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. అందులో హాఫ్ అంటే వన్ టీ స్పూన్ వచ్చేసరికి బేకింగ్ సోడా తీసుకోవాలి. ఇంకొంచెం తగ్గించుకున్నా పర్లేదు, బేకింగ్ సోడా ప్రాబ్లం ఏం లేదు. అలాగే ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ అయితే సాల్ట్ తీసుకున్నాను. అంటే ఒక చిన్న రెండు చిటికెలు సాల్ట్ అయితే సరిపోతుంది. తర్వాత చక్కగా మనం తీసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఇలా జల్లించుకొని పెట్టుకోవాలి. ఇలా జల్లించుకోవడం ఏంటంటే చక్కగా ఏరియేషన్ ఏర్పడి మన కేక్ అనేది బాగా రైజ్ అవుతుంది అనమాట. వీటన్నిటిని స్పాచులా తీసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మిక్స్ అయ్యేలా ఒకసారి ఇలా కలుపుకొని మన డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోవడం కోసం మళ్ళీ ఇంకో బౌల్ తీసుకొని ఇందులోనే నేనైతే వన్ కప్ షుగర్ పౌడర్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. ఎలాంటి స్మెల్ లేనిది సన్ఫ్లవర్ ఆయిల్ అయితే నేను యూస్ చేస్తున్నాను. ఇదే ప్లేస్లో మీ దగ్గర బటర్ ఉంటే బటర్ని కూడా మెల్ట్ చేసుకొని సేమ్ మనం ఇంతే క్వాంటిటీలో అయితే తీసుకోవచ్చు. మనం తీసుకున్న ఆయిల్ షుగర్ పౌడర్ చక్కగా మిక్స్ అయ్యేలాగా నేను విస్కర్ తీసుకొని నీట్గా అయితే మిక్స్ చేసుకుంటున్నాను, అవి రెండు మిక్స్ అయ్యేలాగా. తర్వాత నేను ఇక్కడైతే ఇక్కడ వన్ కప్ వరకు అయితే వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ అనేది ఫస్ట్ అయితే వన్ కప్ యాడ్ చేసుకోండి. తర్వాత అన్నీ మిక్స్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా అయినా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మనం కావాలనుకుంటే వాటర్ ప్లేస్లో మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే మిల్క్ యాడ్ చేస్తేనే కేక్ రైజ్ అవుతుందేమో, వాటర్ యాడ్ చేస్తే అవ్వదేమో అని కొంతమందికి డౌట్ అయితే ఉంటుంది కదా. చక్కగా వాటర్ మిల్క్ లేనప్పుడు వాటర్తో కూడా మనం ఇలా అయితే కేక్ని రెడీ చేసుకోవచ్చు. అలాగే మనం ముందు తీసుకున్నాం కదా డ్రై ఇంగ్రీడియంట్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని మళ్ళీ మరోసారి అయితే జల్లించుకొని వేసుకుంటున్నాను. మనం ఇలాగ ఎన్నిసార్లు అయినా చక్కగా మనం జల్లించుకుంటే అంత మంచిగా అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అవుతాయండి. తర్వాత మనం తీసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి.
టూ డేస్ నుంచి అయితే ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది కదా, ఒక టెన్ ఇయర్స్ పాప బర్త్డేకి ఆన్లైన్లో కేక్ ఆర్డర్ చేస్తే అది తిన్నాక ఫుడ్ పాయిజన్ అయ్యి పాప అయితే చనిపోయింది. బయట చేసే కేక్స్ ఎప్పటి నుంచి చేసి ఉంటారో అలాంటివి చాలా అవైతే చాలా డేంజరస్ అనమాట. అందుకని సాధ్యమైనంత వరకు అయితే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఆ న్యూస్ చూస్తే నిజానికి పాపం ఎలాంటి పాపం తెలియని పాప అన్యాయంగా చనిపోయిందని చాలా బాధ అయితే వేసిందనమాట. మనం ఏంటంటే ఈ బేకరీలలో అలాగా అందంగా కనిపిస్తుంటాయి కానీ బయటికి అవి ఎప్పటి నుంచి ఆ sponge పెట్టున్నారనేది మనకు అసలు తెలియనే తెలియదు అనమాట. అందువల్ల అవి ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. నేను ఇక్కడైతే one and half teaspoon వచ్చేసరికి వెనీలా ఎసెన్స్ యాడ్ చేశాను. అలాగే అది మిక్స్ చేసుకున్నాక వన్ టీ స్పూన్ వచ్చేసరికి నేను వెనిగర్ కూడా యాడ్ చేస్తున్నాను. కేక్ చక్కగా బేక్ అవుతుంది వెనిగర్ యాడ్ చేయడం వల్ల. వెనిగర్ లేకపోతే మీరు దాని ప్లేస్లో సోడా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సెవెన్ ఇంచ్ కేక్ టిన్ తీసుకుంటున్నాను. నాకు ఈ కేక్ హైట్లో చేయాలనుకున్నాను కాబట్టి, అదే మీరు విడ్త్లో చేయాలనుకుంటే ఎయిట్ ఇంచ్ కేక్ టిన్ తీసుకుంటే విడ్త్ అంటే కొంచెం వెడల్పు ఎక్కువ వస్తుంది. సెవెన్ ఇంచ్ కేక్ టిన్ అయితే హైట్ ఎక్కువ వస్తుంది. మీరు ఇలాగా మెజర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదేమో విడ్త్ సెవెన్ ఇంచెస్ ఉంది, హైట్ అయితే త్రీ ఇంచెస్ ఉంది. అందులోనే బేకింగ్ పేపర్ వేసేసి చక్కగా ఆయిల్తో అయితే గ్రీస్ చేసుకుంటున్నాను. బేకింగ్ పేపర్ లేకపోతే ఏ ఫోర్ షీట్కి ఇలా కట్ చేసుకొని రౌండ్గా మనం ఆయిల్ అప్లై చేసుకొని బేకింగ్ పేపర్ లాగా యూస్ చేయొచ్చు. తర్వాత మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని టిన్లో పోసి ట్యాప్ చేసుకొని మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో పెట్టేసి forty five to fifty five minutes వరకు అయితే బేక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టే బేక్ చేసుకోండి, మీడియం టు హై ఇలా ఏం చేయొద్దు. సిమ్లో పెట్టే బేక్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు అవ్వచ్చు, కంగారు ఏం పడకండి. నేనైతే ఫిఫ్టీ మినిట్స్ తర్వాత చెక్ చేశాను. మన కేక్ చూసారు కదా ఎంత బాగా రైజ్ అయిపోయిందో, టూత్ పిక్ కూడా దాంట్లోకి మునిగిపోతుంది అనమాట కనిపించకుండా. ఒక నాలుగైదు సార్లు చెక్ చేసుకోండి నాలుగు వైపులా. తర్వాత మనకి ఎక్కడ వెట్ లేకుండా వచ్చింది అనుకోండి, వెంటనే తీసి పక్కకు పెట్టేసేయండి. లేదు ఇంకొంచెం వెట్ తగులుతుందంటే ఒక five to ten minutes check చేసుకొని అలాగా కంప్లీట్గా బేక్ అయ్యే వరకు ఉంచుకోండి. తర్వాత నేను ఇక్కడైతే గనాష్ ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే డార్క్ కంపౌండ్ తీసుకున్నాను. నార్మల్గా మనం గనాష్ అయితే అమూల్ ఫ్రెష్ క్రీమ్తో రెడీ చేసుకుంటాము, అది లేకపోతే విప్పింగ్ క్రీమ్తో రెడీ చేసుకుంటాము, అది కూడా లేకపోతే మిల్క్తో అయితే రెడీ చేసుకుంటాము. ఆల్రెడీ అయితే చాక్లెట్ పీసెస్కి కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇక్కడ నేను హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ని అయితే బాగా బాయిల్ చేసి తీసుకొచ్చాను, చాలా వేడిగా ఉన్నాయి. హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఈ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్లో మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే డార్క్ కంపౌండ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అలా వదిలేస్తే చక్కగా అయితే మెల్ట్ అయిపోతుంది. ఆల్రెడీ మన మిల్క్ అయితే చాలా వేడిగా ఉంటాయి కదా, ఆ వేడికి ఈ చాక్లెట్ అయితే మిల్క్ మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు సమ్మర్ కూడా కాబట్టి చాక్లెట్ అయితే కొంచెం మెత్తగానే ఉంటుంది. మనం చాక్లెట్ని అయితే రూమ్ టెంపరేచర్లోనే స్టోర్ చేయాలండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదనమాట. చాక్లెట్ గార్నిషింగ్ అలా రెడీ చేసి పెడతాను చూడండి, వాటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కానీ మామూలుగా కంపౌండ్ అయితే మనం రూమ్ టెంపరేచర్లోనే పెట్టాలి. ఈ కేక్ కొంచెం కూల్ అయిపోయాక నైఫ్ తీసుకొని ఇలా కేక్ ఎడ్జెస్లో మనం సపరేట్ చేసుకుంటే తర్వాత మనం డీమోల్డ్ చేస్తే మన కేక్ sponge అనేది కేక్ టిన్లో నుంచి చాలా ఈజీగా డీమోల్డ్ అయితే అవుతుంది. తర్వాత మనం బేకింగ్ పేపర్ తీసేసి మనం ఎన్ని లేయర్స్ అయితే కట్ చేయాలనుకుంటున్నామో అన్ని లేయర్స్ అయితే కట్ చేసుకోవచ్చు. నేను పైన లేయర్ తీసేసి మీకు చూపిస్తాను.
మనం ఫోర్ లేయర్స్ కట్ చేసుకుంటే ఇది వన్ అండ్ హాఫ్ కేజీ వరకు అయితే కేక్ రెడీ అవుతుంది. అదే మనం త్రీ లేయర్స్ కట్ చేసుకుంటే 1kg పైన, అంటే 1kg లేకపోతే eleven hundred twelve hundred grams దాకా అయితే ఈ కేక్ రెడీ అవుతుంది. మనం అదే ఫోర్ లేయర్స్ కట్ చేస్తే చెప్పాను కదా, ఆ క్రీమ్ అదంతా అప్లై చేశాక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు అయితే ఈ కేక్ వెయిట్ వస్తుంది. నేను ఇక్కడైతే త్రీ లేయర్సే కట్ చేసుకుంటున్నాను. నేను ఇంట్లో కోసమే చేసుకుంటున్నాను కాబట్టి నాకు కేక్ లేయర్ ఎక్కువ కావాలి. నేను మీరు చూస్తే అర్థమవుతుంది మన వీడియోస్లో నేను కొంచెం క్రీమ్ తక్కువగానే ఇస్తాను. మామూలుగా బేకింగ్ పర్పస్ అయితే, సారీ సెల్లింగ్ పర్పస్ అయితే మనం కేక్ sponge ఎంతైతే పెడతామో క్రీమ్ లేయర్ కూడా అంత ఉంటుందన్నమాట. అదే నేను ఇంట్లో మనం ఇంట్లో చేసుకునే పని అయితే మనకు నచ్చినంత క్రీమ్ అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మనకు క్రీమ్ ఎక్కువ ఇష్టపడతాం అనుకోండి, మనం క్రీమ్ ఎక్కువ తీసుకోవచ్చు. అది తక్కువైతే మనకి నచ్చినంతగా మనం అయితే క్రీమ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే టూ కప్స్ క్రీమ్ అయితే తీసుకుంటున్నాను. 1kg పైనే అవుతుంది ఈ కేక్ అయితే, అందుకని నేను నాకు టూ కప్స్ క్రీమ్తో నేను అడ్జస్ట్ చేయగలుగుతాను కాబట్టి నేను టూ కప్స్ క్రీమ్ తీసుకొని చక్కగా విప్ చేసి పెట్టుకున్నాను. అలా ఇక్కడ షుగర్ సిరప్ కోసం నేనైతే ఇందులో వన్ టీ స్పూన్ అయితే కాఫీ పౌడర్ కూడా యాడ్ చేశాను. కాఫీ పౌడర్ చాక్లెట్ కేక్లో మంచి టేస్ట్ అయితే ఇస్తుందండి. మనం ఇందాక డ్రై ఇంగ్రీడియంట్స్లోనే యాడ్ చేసుకోవాల్సింది, నేను అప్పుడు మర్చిపోయాను అనమాట. అందుకని మనం ఎటు షుగర్ సిరప్ అప్లై చేసేటప్పుడు ఆ షుగర్ సిరప్లో నేనైతే కాఫీ పౌడర్ కూడా కలిపి అప్లై చేసుకుంటున్నాను. తర్వాత ఒక లేయర్ ఇలా స్పంజింగ్ చేశాక ఒక లేయర్ మళ్ళీ క్రీమ్ అయితే అప్లై చేసుకుంటున్నాము. ఈ స్టేజ్లో మనకి ఎంత క్రీమ్ అయితే కావాలో, అంటే ఎంత మోటా లేయర్ అంటే ఎంత ఎక్కువ క్రీమ్ అయితే కావాలో అంత క్రీమ్ని మనం అప్లై చేసుకొని ప్యాలెట్ నైఫ్ తీసుకొని ఒకసారి ఈవెన్గా స్మజ్ చేసుకోవాలన్నమాట. మనం లేయర్సే కదా అనేసి ఎలా పడితే అలా అయితే చేయకూడదు. ఈ లేయర్స్లో కూడా క్రీమ్ అనేది ఈవెన్గా ఉండాలి. ఒకవైపు తక్కువ ఒకవైపు ఎక్కువ ఉందనుకోండి, ఫైనల్ షేప్కి వచ్చేసరికి అక్కడ దెబ్బేస్తుంది అనమాట. అందుకని స్టార్టింగ్ నుంచే క్రీమ్ లేయర్ కానీ sponge లేయర్ కానీ ఈవెన్గా ఉండాలి. ఒకవేళ sponge లేయర్ కరెక్ట్గా లేకపోయినా మనం దాన్ని క్రీమ్తో అడ్జస్ట్ చేయాలి. ఎక్కడైనా హైట్ ఎక్కువ ఉండింది అనుకో అక్కడ కొంచెం తక్కువ క్రీము, డౌన్ ఉందనుకో అక్కడ కొద్దిగా ఎక్కువ క్రీమ్ పెట్టుకొని లెవెల్ చేయాలి. ఆ తర్వాత గనాష్ అప్లై చేస్తున్నాను. గనాష్ మన దగ్గర లేదనుకోండి చాకో చిప్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది కంపౌండ్ని గ్రేట్ చేసి అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే గనాష్ చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మన ఇష్టం అనమాట. తర్వాత ఇంకో లేయర్ కూడా పెట్టుకొని నేను ఇక్కడైతే షుగర్ సిరప్ అప్లై చేసుకుంటున్నాను. షుగర్ సిరప్ అనేది మనం యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ బట్టి, మన కేక్ స్మూత్నెస్ బట్టి మనం అయితే అది అడ్జస్ట్ చేసుకోగలగాలి. ఇంతే షుగర్ సిరప్ పడుతుందని అయితే ఒక కొలత అయితే ఏమి ఉండదండి. మనం దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట మన కేక్ sponge ని బట్టి. ఒకవేళ మన కేక్ హార్డ్గా ఉందనుకోండి కొంచెం ఎక్కువ పడుతుంది, ఎక్కువ స్మూత్గా ఉందని మళ్ళీ ఎక్కువగా షుగర్ సిరప్ అప్లై చేసుకో చేసామనుకోండి అది ఎలా ఉంటుందంటే నోట్లో పెట్టగానే ముద్ద ముద్దలాగా అయిపోతుంది అనమాట. అందుకని అది అనేది మన చేతుల్లో అయితే ఏముండదు. ఇంగ్రీడియంట్స్ బట్టి మనం చే మన కేక్ sponge ని బట్టి మనం షుగర్ సిరప్ అనేది మనం అప్లై చేయాలన్నమాట. ఇందాక మనం పాప గురించి మాట్లాడుకున్నాం కదండి. మనకి చేసుకోవాలని ఉన్నా కూడా దగ్గరలో మనకి బేకింగ్ ఇంగ్రీడియంట్స్ కానీ క్రీమ్ కానీ ఇలా దొరకదు. నేను ఇంటికి వెళ్ళినప్పుడు అత్తయ్య వాళ్ళ కోసం కేక్ చేసి పెడదామని చూస్తే అక్కడ నాకు క్రీమ్ అస్సలు దొరకలేదనమాట. మీరు ఆ టైంలో ఏం చేస్తారంటే బేకరీకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న డిజైన్ సెలెక్ట్ చేసుకోకుండా వేరే డిజైన్ ఇచ్చి వేరే కలర్లో కావాలి అలా అడగండి. అసలు కలర్ ఆప్షన్స్ అయితే తీసుకోకండి. ఎంత తక్కువగా కలర్స్ మనం యూస్ చేస్తే అంత బెటర్ అనమాట.
అలాగే మనం పేస్ట్రీస్ కానీ కేక్స్ కానీ తెస్తుంటాం కదా, అలాంటప్పుడు ఫస్ట్ మనమే టేస్ట్ చేసి అది బాగుంటేనే పిల్లలకి ఇద్దాం, లేకపోతే వెంటనే అయితే వెళ్ళి ఆ షాప్ వాళ్ళని అడుగుదాం. వాళ్ళు ఏం మనకు ఊరికి చేసి పెట్టట్లేదు, డబ్బులే తీసుకుంటున్నారు కదా. ఏంటంటే కేక్స్ కానీ పేస్ట్రీస్ కానీ ఎన్ని రోజులు ఉన్నా అవి పాడవకుండా పాడవకుండా మీన్స్ అవి పాడైందని బయటకు తెలియకుండా కవర్ చేయగలగవచ్చు. అందుకనేసి మనం వాటిలో త్వరగా చీట్ అయిపోతాం అనమాట. ఇది ఫ్రెష్షా కాదా అని కనిపెట్టలే అనమాట. పైన ఉన్న డెకరేషన్ బట్టి కానీ వాళ్ళు మనం కేక్స్ పాడవకుండా గ్లేజింగ్ జెల్ అయితే యూస్ చేస్తాం కదా, గ్లేజింగ్ జెల్ యూస్ చేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా కేక్ అలాగే ఉంటుంది. పైన క్రీమ్ అలా పాడవకుండా ఉన్న లోపల sponge అయితే పాడవుతుంది కదండి, అవి అయితే తొందరగా కనిపెట్టలేము. అందుకని ఫస్ట్ మనం చెక్ చేసి ఆ తర్వాత అయితే పిల్లలకి ఇద్దాము. నేను ఇక్కడ ఫైనల్ ఫినిషింగ్ కోసం పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ ఫిల్ చేసుకొని నేను ఎప్పటిలాగే పైపింగ్ పైపింగ్ బ్యాగ్తోనే ఫైనల్ ఫినిషింగ్ అయితే చేసుకుంటాను. సేమ్ అలాగే చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్రీమ్ అంతా తీసేసి సైడ్ని ఒకసారి స్క్రాపర్తో క్లీన్ చేసుకొని మళ్ళీ పైన ఉన్న ఎక్స్ట్రా క్రీమ్ అంతా తీసేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా వచ్చిన క్రీమ్ అంతా మళ్ళీ మనం దానికి యూస్ చేయకూడదండి, పక్కకు తీసి పక్కకు పెట్టేసేయాలి. అంటే మనం నైఫ్కి కానీ స్పాచ్లా కానీ మనం యూస్ చేస్తున్నప్పుడు దానికే ఉందనుకోండి, నెక్స్ట్ ఫినిషింగ్ చేసేటప్పుడు అంత క్లీన్గా రాదనమాట. అందుకని ఎక్స్ట్రా వస్తున్న క్రీమ్ని ఒక బౌల్లో తీసేసి వెట్ క్లాత్తో ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ మనమైతే క్లీన్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ గనాష్ తీసుకున్నాను. నేనైతే కేక్ అంతా గనాష్తో ఫిల్ చేద్దాం అనుకున్నాను. మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే డార్క్ కాంపౌండ్ తీసుకున్నాం, అలాగే హండ్రెడ్ ఎంఎల్ అయితే మిల్క్ తీసుకున్నాం కదా, దానితో అయితే మనం చక్కగా లేయర్స్లో పెట్టుకోవచ్చు. అలాగే కేక్ మొత్తం అయితే కవర్ చేయొచ్చు. నేనైతే ఇది నైట్ లెవెన్ ఓ క్లాక్కి ఆ టైంలో చేస్తున్నాను. పిల్లలు నాతో పాటే ఉన్నారు, వాళ్ళు రిపింగ్సే కావాలన్నారు, చేస్తుంది వాళ్ళ కోసం కదా అనుకున్నాను. నేనైతే ఈ కేక్ డిజైన్ వేరేలా చేద్దామని అనుకున్నాను అండి. ఇది వేరే డిజైన్ అనుకున్నాను, కానీ ఫ్రిడ్జ్ వల్ల కొంచెం అది లేట్ అయిపోయింది వర్క్ చేయడం. ఆ రోజు బాగా నేను అలసిపోయినసరికి కొంచెం సింపుల్గానే చేసేసాను అనమాట. లేకపోతే నేను అనుకున్న డిజైన్ వేరే, ఇంకా లాస్ట్ టైం సెట్ అవ్వక పరిస్థితి సెట్ అవ్వక సింపుల్గా ఇలా అయితే వేసేసాను. ఇలాగా మనం చాక్లెట్తో కానీ గ్లేజింగ్ జెల్ కానీ యూజ్ చేసి పైన ఇలాగా వేసుకున్నప్పుడు మనం కనీసం ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ పాటు అయినా సెట్ చేసుకోవాలి. లేకపోతే పైన ఇప్పుడు డిజైన్ వేస్తున్నాను నేను ఇక్కడ ఎన్ వన్ నోజులు తీసుకుని డిజైన్ వేస్తున్నాను. అది అలా వేసేసామనుకోండి స్కి అక్కడి నుంచి స్కిప్ అవుతుంది అనమాట. ఎందుకంటే కిందకి అది ఇంకా మూవ్ అవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం గనాష్ యూజ్ చేస్తే మన గనాష్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది కదా, దాంతోపాటు డిజైన్ కూడా పాడవుతుంది. అందుకని ముందు ఫ్రిడ్జ్లో సెట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను నార్మల్గా ఎన్ వన్ నోజులు తీసుకొని రోజ్ హెడ్స్ మనం అయితే వేరే రకంగా వేసుకుంటాం కదా, అలాగే ఆ రోజ్ హెడ్ని ఇలా పై వరకు తీసుకొస్తున్నాను అనమాట. మనం నార్మల్గా కింద ఒక రౌండ్ తిప్పి క్లోజ్ చేస్తాం కదా, అలా కాకుండా కొంచెం ఇలా పై వరకు తీసుకొస్తున్నాను. అదే పైపింగ్ బ్యాగ్తో అంటే అదే ఎన్ వన్ నోజిల్తోనే నేను కింద కూడా బార్డర్ ఇచ్చేస్తున్నాను, ఇలాగా స్టార్స్ లాగా పెట్టేస్తున్నాను. ఒక్కొక్కసారి అంతే అండి, మనం ఏదో చేయాలనుకుంటే ఏదో అనుకుంటాం. నేను ఎప్పుడూ అంటుంటాను కానీ ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలి అనేసి. అలా చేస్తూ చేస్తూ చాలా అలసిపోతాం అనమాట. అప్పుడు అనిపిస్తుంది ఏదో ఒకటి చేయాలంటే ముందు మనకు ఓపిక ఉండాలి కదా అనేసి. ఈరోజు అయితే నిజంగా నా పరిస్థితి అదే అయిందనమాట. అసలు ఓపిక లేదు నాకు. ఈ కేక్ డిజైన్ అయిపోయేసరికి వన్ అయిపోయింది, అదే ట్వెల్వ్ అయిపోయింది. ఆ తర్వాత అది క్లీనింగ్ అదంతా చేసేసరికి నాకు వన్ అయిపోయింది ఆ రోజు నైట్ అయితే. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ కలర్ఫుల్ షేవింగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలాంటి స్ప్రింక్లర్స్ కానీ బాల్స్ కానీ కలర్ఫుల్ బాల్స్ కానీ ఇలా యాడ్ చేసేటప్పుడు మనం ఎప్పుడైతే అదే సెల్లింగ్ పర్పస్ అయితే ఆర్డర్ ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇస్తామనగా అప్పుడు యాడ్ చేసుకుంటే బెటర్ అనమాట. కొన్ని ఏంటంటే కలర్ షేడ్ అయిపోతాయి, ఇలా కలర్ఫుల్గా ఉన్నాయి తొందరగా కలర్ అనేవి రిలీజ్ చేసేస్తాయి అనమాట. మనం కరెక్ట్గా ఆర్డర్ ఇచ్చే టైంకి అవి క్లమ్జీగా కనిపిస్తాయి. అందుకని ఇలా కలర్ఫుల్వి యూస్ చేసేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఆర్డర్ ఒక హాఫ్ అన్ అవర్లో ఇచ్చేస్తామనగా మనమైతే అప్పుడు వేసుకుంటే బెటర్ అనమాట. ఫైనల్గా అయితే సింపుల్గా ఇలా ఇలా అయితే వేసేసాను. ఈ డిజైన్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పిల్లలైతే ఆ కలర్ఫుల్ స్ప్రింక్లర్స్ చూసి గనాష్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన గనాష్ కూడా చూస్తే చాలా షైనీగా అయితే ఉంది. నేను దీని వెయిట్ కూడా మీకు చేసి చూపిస్తాను, కట్ చేసి లేయర్స్ కూడా చూపిస్తాను. అంటే ఆ కట్ ఆ రోజు నైట్ చేశాను, కటింగ్ అయితే తర్వాత రోజు మార్నింగ్ చేశాను. చక్కగా ఫ్రిడ్జ్లో సెట్ చేసి చూసారు కదా, twelve hundred and eighty two grams అయితే ఉంది. మనం ఇంకొక లేయర్ కూడా పెట్టేసి ఇంకా ఇంకొక లేయర్ క్రీమ్ అయితే ఫిల్ చేస్తాం కదా, అలా చేయడం వల్ల ఒక వన్ అండ్ హాఫ్ కేజీ దాకా అయితే వస్తుంది. మళ్ళీ మనం మధ్యలో యూజ్ చేసి ఇంకా చాకో చిప్స్ అలా యాడ్ చేసి యూజ్ చేసామనుకోండి ఇంకా వెయిట్ పెరుగుతుంది. ఆ రోజు నైట్ అంతా నేను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చక్కగా అయితే కేక్ సెట్ అయింది. ఇప్పుడు సమ్మరే కాబట్టి నేనైతే బాక్స్లో అలా ఏం పెట్టలేదు, నార్మల్గా ఇలానే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్ టెంపరేచర్ అనేది నాకు మరీ అంత హైగా లేదు, అలానే లోగా లేదు, కరెక్ట్గా ఉంది. మీరు చూసినట్టయితే చూసారు కదా, మన క్రీమ్ అనేది చాలా తక్కువ సైడ్ కానీ పైన కానీ మధ్యలో లేయర్స్లో కానీ నేనైతే చాలా తక్కువ యూస్ చేసుకుంటాను. నేనైతే కేక్ బేస్ అనేది ఎక్కువ పెట్టుకుంటాను. చక్కగా సెట్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీరైతే ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఏదైనా చేసుకుంటే మనం ఒక్కళ్ళమే తినాం కదండి, అందుకని మిగతా వాళ్ళందరికీ షేర్ చేసేసాక ఈ కొంచెం అయితే మన కోసం ఉంచాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.